జన్మభూమి పేరుతో ఈ దేశ రాజకీయాన్ని కబ్జా చేసినటువంటి క్యాప్చర్ చేసినటువంటి బీజేపీ మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో మిత్రులారా పట్నం ఉన్నటువంటి ఎంపీ స్థానం పేరు ఫైజాబాద్ నా మధుర నా కాజీ అబ్కీబార్ అవదేశ్ పాసి ఇక్కడ మాలా మాదిగారి రెల్లీ అని ఎలాగున్నాయి ఎస్సీ కులస్తులు లిస్టులో ఉత్తరప్రదేశ్లో పాసి కులస్తులు అంటారు మిత్రులారా చమార్లు దుషాదుల్ స్థానంలో పాసి కులస్తులు అంటారు ఎస్సీలే ఉన్నారు పందుల పెంపకం వారి వృత్తి నా మధుర నా కాశీ అబ్ బారా ఉదేశ్ పాసి మాకు మధుర వద్దు కాశీ వద్దు పాసి ఓడిచాలని సమాజ్వాదీ పార్టీ జనరల్ ఎంపీ స్థానంలో ఫైజాబాద్ ఎంపీ జనరల్ స్థానంలో ఒక ఎస్సీఓని సమాజ్వాదీ పార్టీ నిలబెడితే రామాలయం కట్టించిన మూడు నెలలకు జరిగినటువంటి ఎన్నికల్లో ఈ పాసి కులస్థి ఎస్సీఓడి చేతిలో ఓడిపోయింది మిత్తులారా బీజేపీ ఓడిపోవడమే కాదు ఆయోజ్ అడ్మినిస్ట్రేటివ్ డివిజన్లో ఆర్ ఫైవ్ లోక్సభ సీట్స్ అయోధ్య అడ్మినిస్ట్రేటివ్ డివిజన్ ఆఫ్ ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్లో ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి మిత్రులారు ఐదింటిలోని కూడా మోడీ గారు ఓడిపోయారు ఓడిపోయినప్పటికీ నాంద నాగవల్లి నాన్మున్న ఇప్పుడు మాటే నా నేనారా తె చంద్రముఖి మోడీ గారు చంద్రముఖిగా మారిపోయారు మిత్రులారె చెక్కుపోయింది దానికి ఒక ఎస్సీ ఓడి చేతిలో జనరల్ స్థానంలో అయోధ్యలో ఓడిపోవడం ఏంటి ఐదు ఎంపీ స్థానాల్లో నేను ఓడిపోవడం ఏంటి అని చెప్పేసి నాంద నాగవల్లి నాన్మున్న ఎంత కానిచ్చుండో ఇదెలా ఉత్తరప్రదేశ్లో ఉన్నట్టు ఉళ్ళ ఎస్సీ ఆడకారు కూడా నేను అలా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ వాళ్ళ వల్ల ఇదంతా జరిగింది దీనికి కారణం మీరేంటో చూపించారు కదా నేనేంటో చూపిస్తాననేటటువంటి భావనతో ఇది ఈనాటి కేసు కాదు మిత్రులారా ఎప్పుడో టూ థౌజండ్ టెన్లో ఎస్సీ మన పంజాబ్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ కోసం చేయమైనటువంటి పిటిషన్ తీసుకొచ్చి సడన్గా ఆల్రెడీ ఇట్ వాస్ బీయింగ్ హ్యాడ్ దాన్ని జరుగుతున్నటువంటి ఉత్తరప్రదేశ్లో ఎప్పుడైతే ఐదు సీట్లు ఓడిపోయాడో ఉత్తరప్రదేశ్ అంటేనే బీజేపీ బీజేపీ అంటేనే ఉత్తరప్రదేశ్ అనేటటువంటి రాష్ట్రంలో బీజేపీ ఓడు దరిదాపుగా ఇరవై సీట్లు ఓడిపోయిందో దీనికి అందరికీ కారణం ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి దళితులే మాది సోదరుల్ని చమార్లు అంటారు మిత్రులారు ఉత్తరప్రదేశ్లో చమార్లు అంటే చర్మకారులు మాయావతి కాన్షిరామ్ చంద్రశేఖర్ రాజా ద్రావణ్ అలాగే జగన్నాథ్ పహాడి ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ రాజస్థాన్ రామ్ సుధాకర్ దాస్ ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ బిహార్ వాట్ ఈ దట్ మన తీనా దాబి ఈ దేశంలో ఓవరాల్గా సింగిల్ ఎస్టీ ప్యాన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే చమార్లే మాదిగలే నాట్ ఎస్ నాట్ ఎస్సీస్ ఆఫ్ మాలాస్ మాలలు కాదు అన్ని విషయాలన్నీ డామినేషన్ వారే మిత్రులారా యా హిందుస్థాన్ చమర్స్తాన్ అన్నారు కామ్ గారు ఇది మాదిగల దేశం ఇది హిందువుల దేశం కాదు అప్పటి నుంచి కూడా వీరి మధ్య ఒక పరోక్షమైనటువంటి యుద్ధం జరుగుతున్న మిత్రులారా ఎప్పుడైతే ఉత్తరప్రదేశ్లో ముప్పై సీట్లు ఓడిపోయారో దాదాపుగా బీజేపీ దాని యొక్క బేస్ ఎరౌడైపోతా ఉందో దీనికి అంతటికీ కారణం ఎస్సీ ఒళ్ళే బీజేపీకి మాయావతి వర్గమైనటువంటి మాయావతి కాన్షిటం వీళ్ళందరూ కూడా చెమార్లే వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు మిగతా ఇతర ఎస్సీ వర్గాలు కూడా వ్యతిరేకమైపోయినాయి మనకని చెప్పేసి వీళ్ళు తొక్కేయాలనేటటువంటి ఉద్దేశంతో ఎప్పుడో పంజాబ్ ప్రభుత్వం రెండు వేల పదిలో సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసుని బయటికి తీసుకొచ్చి సుప్రీంకోర్టుతో తీర్పిప్పించారు మిత్రులారా అదే సుప్రీంకోర్టు టూ థౌసండ్ ఫోర్ ద ద సబ్ క్లాసిఫికేషన్ ఆఫ్ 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 నాట్ పర్మిసిబుల్ ది ఇండియా ఇండియా ఇట్ ఇట్ అగైన్స్ రైట్ ఈక్వాలిటీ సమానత్వ ఎస్సి విభజించే అధికారం రాష్ట్రాలకు లేదు అని సుప్రీం ఫైవ్ బెంచ్ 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 సేమ్ అదే ఏడుగురు జడ్జిలతో ఈసారి వర్గీకరించు ఎస్సీ విభజించే అధికారం ఉంది ముక్కలు చేయండి అని చెప్పి తీర్పిపత జరిగింది మిత్రులారా విత్ ట్యూ రెస్పెక్ట్ అండ్ సబ్మిషన్ ఆనర్బుల్ సుప్రీకోట్ విఆర్ గోయింగ్ టు ఫైట్ ఎగ్నెస్ ది సుప్రీంకోర్ట్స్ జడ్జ్మెంట్ వీఆర్ ఫైటింగ్ ఎగ్నెస్ ది కన్స్పైరింగ్ పొలిటికల్ పార్టీస్ ఆఫ్ ఇండియా ఎవరైతే మా మీద కుట్ర చేస్తున్నారో ఆ రాజకీయ పార్టీలకు వ్యతిరేకమే తప్ప కోర్టుకి వ్యతిరేకం కాదు మిత్రులారా సుప్రీం కోర్టుకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ప్యూర్లీ రాంగ్ మీరు చూడండి రేవంత్ రెడ్డికి పని పాఠాలు లేనప్పుడు విలేకరు మిత్రులందరూ తెలుసుకోవాలి ఈ దేశంలో అనేది ఇంతవరకు జరిగే ఆమె పొలిటికల్ రీసెర్చర్ నైన్టీన్ థర్టీ ఫైవ్ థర్టీ వన్లో బ్రిటిష్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా కులాల గణన చేపట్టింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ కులం ఎంత అనేది లెక్క పెట్టలేదు మిత్రుల దేర్ వర్ నో క్యాష్ సెన్సెస్ ఇన్ ఇండియా రాహుల్ గాంధీకి మోడీకి అదే గొడవ ఇస్ దట్ అడ్వైజర్ ఆఫ్ ది ఆల్ పొలిటికల్ పార్టీస్ ఆల్మోస్ట్ ఆల్ ఆఫ్ ఇండియా ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పింది ద డేటా మస్ట్ బి ఎంపెరికల్ క్వాంటిటేటివ్ డిమాన్స్ట్రేబుల్ అని చెప్పింది మీరిచ్చే ప్రతి డేటాని ప్రాక్టికల్గా తీసుకుని చేయమంటే రేవంత్ రెడ్డి రెండు వేల పదకొండులో కాకి లెక్కల సోషల్ ఎకనామిక్ క్యాష్ సెన్సెస్ సెంటర్ ఎకనామిక్ క్యాష్ సెన్సెస్ సెంటర్ ఇంటి వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఎలాగ అవనమ్ముతున్నాయో జస్ట్ ఆ ఇంటికి ఇంటికి గాలి లెక్కలు తీసుకొచ్చి దాని మీద చేశాడు మిత్రులారు ఇది చాలా తప్పు వర్గీకరణ చేసి తేయడం అనేది తప్పు ఫస్ట్ పాయింట్ రద్దు చేయాల్సిందే ఒకవేళ చేస్తే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం చేయలేదు కాంగ్రెస్ అంటేనే మాలలు మాలలు అంటేనే కాంగ్రెస్ పార్టీ అనుకునేటటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ వచ్చినటువంటి హామీలను నేను పక్కన పెట్టి కొంపలు అంటుకుపోయినట్టుగా అంత హడాడుగా చేయాల్సినటువంటి అవసరం ఏమి వచ్చింది ఈ జడ్జ్మెంట్కి కారణమైనటువంటి బీజేపీ రాష్ట్రాల్లో ఎక్కడ ఎస్సీ వర్గీకరణ లేదే ద కాంగ్రెస్ పార్టీ డీడేట్ ఇన్ కార్నర్ ఆఫ్ ది కంట్రీ ఇన్ ద స్టేట్స్ ఆఫ్ పంజాబ్ అండ్ హర్యానా ఫర్ ది ఫస్ట్ టైం మోడీ డీడేట్ ఫర్ ది నేషన్ మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో పంజాబ్ హర్యానా రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది మిత్రులారా చూడండి ప్రతి చోట కాంగ్రెస్ వాళ్ళే అది కూడా మళ్ళీ ఎగైన్ కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో మళ్ళీ చేస్తూ ఉంది నన్ను ఆత్మీయ కన్నడ స్నేహితురే కర్ణాటక కాంగ్రెస్ సర్కార్దా పథన అనివార్య కాంగ్రెస్ సర్కార్ని పడదోసేస్తాం కర్ణాటకలో నేను అదే చెప్తున్నాను వీళ్ళు ఎలక్షన్ ఇచ్చినటువంటి హామీలని పక్కన పడేసి ఏదో కాకిలకలు పట్టుకొచ్చి లెట్ దెమ్ హ్యావ్ ద కాన్స్టిట్యూషన్ వాట్ ఇస్ దట్ ఎంపరికల్ డేటా ఆఫ్ క్యాస్ట్ సెన్సెస్ కొలగణ చేపట్టకుండా మొన్నే కదా మోడీ గారు రాహుల్ గాంధీ ప్రతిపక్షాలు ప్రజలకు తలొగ్గి ఫస్ట్ టైం కులగాన చేస్తున్నాం ఇదిగో మా పార్టీ కమిటెడ్గా ఉందని చెప్పి ఇచ్చారు ఈ లోపల ఎలా చేస్తాడు చంద్రబాబు నాయుడు చూడండి ఆంధ్రాలో మాలలకి మాదిగిలికి వన్ పర్సెంటే తేడా అట అది ఇంకా చిత్రమైన ఆయన ఇంకా పెద్ద డ్రామా ఆర్టిస్ట్ సో ఏ వర్గానికి వ్యతిరేకం కాదు ఏం చేసినా ఇట్ మస్ట్ బి జస్టిఫైడ్ అది మిత్రులారు కారణం ఇది సంగారెడ్డి విలేకర్ మిత్రులందరికీ నేను కోరుకునేది ఒకటే ఏదో రత్నాకర్ గారు వచ్చారు ప్రెస్ మీట్ పెట్టిపోయారు అనుకోకండి థర్టీ ఇయర్స్గా నేనే ఉన్నాను ఇక చిక్ అవుట్ మళ్ళీ వస్తాను ప్రతి పదిహేను రోజులకి విలేకర్ సోదరుల నుంచి హోల్ హార్టెడ్ కోఆపరేషన్ కోరుకుంటూ డాక్టర్ రత్నాకర్ నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ రాక్స్ ఇన్ మాల్మాట్ థ్యాంక్ యూ తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవుతారు జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్ సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి వన్ స్టాప్ సొల్యూషన్ లైవ్ టీవీ యాప్ వాయిస్ సర్చ్ ఆప్షన్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది